హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పోయిన వీడియోలో డెలివరీ వీడియో చూసారు కదా. ఈరోజు తల్లికి బిడ్డకి స్నానం చేపిస్తాము. ఎలా చేపిస్తామో ఏంటో అనేది ఈ వీడియోలో చూసేద్దారా. మా పక్క ఇది పురుడు అంటారు, మీ పక్క ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏమేమి చేస్తారో ఏంటో చూద్దామా? Let's start. ఇంకా బిజీ బిజీగా ఉన్నారు. మా అత్త అయితే రుబ్బుతూ ఉంది. ఇంకా మసాలాలు, వంటకు కావాల్సిన మసాలాలు, ఇంకా బిడ్డకు కావాల్సిన అన్నీ అయితే తయారు చేసేసుకుంటున్నారు. హనీ పాప అయితే రెడీ అయిపోయింది. జమ్మని క్యూట్గా ఉంది కదా హనీ పాప. ఇంకా అన్నీ అయితే రెడీ చేసేస్తున్నాము. మా అత్త ఏం రుబ్బుతుందో అడుగుదామా? రండి అడిగేద్దాం, ఏం రుబ్బుతున్నావు అత్త అని. అత్త దాంతో ఏమేమి వేసావు చెప్పా?
మనకు తెలియదు.
కోడి పుల్లలో, దుంపరసం, సందష్టము, మళ్ళీ వచ్చామంటే వట్టేర్లు, వాము, నల్ల జీలకర్ర, అంతేనమ్మాయి.
అవన్నీ వేసి రుబ్బేసి
రుబ్బేసి
ఒక గ్లాస్ తాగాల.
ఉడకబెట్టి ఒక గ్లాసు నీళ్ళు తాగాల. మిగిలింది తలంటి స్నానం చెయ్యాలి. ఎందుకని అడుగు.
ఎందుకు?
హెల్త్ ప్రాబ్లం లేకుండా,
కింద గ్లాసు నిండా పోయి కొద్దిగా
మనకేమంటారు దాన్ని? ఆరోగ్యంగా ఉండడానికి, తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు లేకుండా ఉండడానికి ఇది బాలింతలకి పెద్దలనాటి
ఒళ్ళు నొప్పులు,
వైద్యం.
వైద్యం.
ఇవన్నీ కలిపి
బిడ్డకు పోసేది.
బిడ్డ పోసేదా?
సొంటి, మాసికాయ, జాజికాయ, సండ్రష్టము, దుంపరష్టం.
దుంపరష్టం.
ఇంకా ఒకటి ఉండాలి.
బిడ్డకు పోసేది.
ఇంకా.
అనుకుంటున్నారా? అప్పుడు కాలంలో కొయ్యి మంచాలు ఉన్నాయి. ఇప్పుడు కొయ్యి మంచాలు ఎక్కడా కనబడట్లేదు. మంచాన్ని నీట్గా కడుక్కొని దానికి పూజ అయితే చేయాలి. ఇంకా మొత్తం నీట్గా కడుక్కొని పసుపు, కుంకుమ, ఆకు, వక్క, అరటి పండ్లు, మనీ అంతా పెట్టాలి. పెట్టిన తర్వాత మంచానికని అన్నం అయితే వండుతారు. అన్నము, మునగా తాలింపు అది చుట్టుపక్కల పెట్టేయాలి. నేను ఫోటో తీసేసుకుంటూ ఉన్నా, వీడియో తీసుకుంటూ ఉంటే ఇంకా మా అత్త పెడతా ఉందన్నమాట. మొత్తం నాలుగు పక్కల పెట్టాలి, మధ్యలో మాత్రం దండిగా పెట్టాలి. దండిగా పెట్టిన తర్వాత ఇంకా అది మనమే తినాలి. ఇంకా మా అత్త పెడతా ఉంది, నేను వీడియో తీసేసుకుంటూ ఉన్నాను. ఇంకా మంచం అయితే బాగా అలంకరించేశారు. ఇంకా మా వదిన వచ్చి ఆ మంచం చుట్టూ మూడు చుట్లు అయితే తిరగాలంట. బేబీ దగ్గర ఉన్న స్టిక్స్ అవన్నీ తెచ్చుకొని మూడు చుట్లు అయితే తిరగాలి. మూడు చుట్లు తిరిగిన తర్వాత మీతో ఏం చేస్తారో చూద్దాం.
మంచం చుట్టూరు మూడు చుట్టూలు అయితే తిరిగేసి ఆడ పసుపు కుంకుమ వేసి కర్పూరం వేసి టెంకాయ అయితే కొట్టాలి. ఇంకా టెంకాయ ఊరికే తాకిచ్చి ఇంకా అత్త దగ్గర అయితే ఇచ్చేసింది. అత్త టెంకాయ కొట్టేసింది. టెంకాయ కొట్టిన తర్వాత దండం అయితే పెట్టేసుకుంటుంది.
అందుకని అది పెట్టిన.
ఏంది నాని? చికెను బువ్వ తింటున్నావా?
ఉండేదాన్ని ఏ రకమైన పోసుకోవాలా?
మధ్యాహ్నానికి లంచ్ వేడివేడిగా వైట్ రైస్, చికెన్ కర్రీ, అలానే నాటుకోడి చికెన్, రసము, రసం వీడియో తీయలేదు, పులిహోర. ఇంకా అందరం అయితే భోంచేసేసుకుంటున్నాము. అందరూ తని తని తనిగా భోంచేసేసుకున్నారు. నేను అందరికీ పెట్టేసి లాస్ట్లో అయితే కూర్చున్నాను తినడానికి. ఇంకేముంది, వేడి వేడిగా ఉంది. బయట చూస్తే ఎండ కూడా వేడిగా ఉంది. ఫ్యాన్లు పెట్టుకొని గబగబా అయితే తినేస్తున్నాము. ఇంకా నా భోజనం చూడండి, పులిహోర, చికెన్, వైట్ రైస్. ఇంకా అందరూ తింటున్నారు. నేను కూడా తినేసి ఇంకా మిగతా కార్యక్రమం. కడుపు నిండా తినేసి బయట కూర్చొని అందరూ కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. మా అమ్మ, అత్త, పెద్దత్త, చిన్నత్త, మా అమ్మ, మా నాన్న అందరూ కబుర్లు అయితే చెప్పేసుకుంటూ ఉన్నారు. ఈ కబుర్ల తర్వాత ఇంక స్టార్ట్ చేస్తారు ఇంకా.
మీరు వేసినట్టు సౌండే లేదా? అమ్మ కూడా వేసినప్పుడు సౌండే లేదు.
ఈ వీడియో అందరికీ యూజ్ అవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకేం మరి, నెక్స్ట్ వీడియోలో వెళ్దామా? Okay, bye.